Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ఈరోజు కృష్ణ మండలంలోని ఖాన్ దొడ్డి గ్రామంలో భారత రాష్ట్ర సమితి తరఫున ఎన్నికల ప్రచారం నిర్వహించిన మక్తల్ నియోజకవర్గం భారత రాష్ట్ర సమితి నాయకుడు రాజుల ఆసిరెడ్డి. ఈ కార్యక్రమంలో కృష్ణ మండల జెడ్పీటీసీ శివరాజ్ పాటిల్, ఆలంపల్లి మాజీ సర్పంచ్ రామకృష్ణ రాజప్ప గౌడ్, బసవరాజ్ కాందోటి తాయప్ప దత్తు అశోక్ తదితరులు.
ఎంత వస్తుంది? 2000 వస్తుందా? ఎవరు ఇచ్చిండ్రమ్మా? గట్టిగా చెప్పు ఇచ్చిన వాళ్ళ గురించి. మరి ఇచ్చిండు కదా, ఇచ్చిండా? కాంగ్రెస్ వాళ్ళు ఎంత ఇస్తామని వస్తే? 4000 ఇస్తామని ఇచ్చిరే. మళ్ళా ఎలక్షన్ అయినాక వీళ్ళు బంద్ చేస్తారు. అందుకే రేపు మళ్ళా కారు పూర్తి కోటేర్రి. ఏమా తప్పకుండా కారు కేటేలే.
కారుకి వేయాలి, కారుకి వేస్తే అన్నీ వస్తాయి చూడు.
పట్టుకో, ఇట్లా పట్టుకో. కారు మరవద్దు, ఎవ్వరు చెప్పినా వినొద్దు నీకు.
వద్దా?
Car car ఏం తల్లి మరవద్దు.
car
10 లక్షలు.
మరి ఎంత? 10 లక్షలా? మంచిగా నడుస్తుందే? మరవద్దమ్మా కేసీఆర్ని, దేవుని లేక కదా నీ కుటుంబాన్ని ఆదుకున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో మరవరాదు. ఏమంటున్నా? తప్పకుండా ఎవరికి వేస్తారు ఓటు? కేసీఆర్కి వేస్తారా? ఓకే, నమస్తే. మీకు అందరికీ పెన్షన్ వస్తుందా మీ ఇళ్ళ పెద్ద మనుషులకి? వచ్చేటోళ్ళకి ఇట్రా తల్లి, దగ్గర రా, రా దగ్గర రాలే. పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది? 2000 వస్తుంది. మీ ఇళ్ళలో వస్తున్నాయమ్మా పెద్దోళ్ళకి? గట్టిగా చెప్పండి. వచ్చిందే? మరి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఎంత ఇస్తామని వస్తే? ఎంత వస్తుంది? ఎంత ఇస్తామని?
మాకు తెలియదు అనిపించాను.
ఎంత ఇస్తామని ఇచ్చిరా? 5 నెలల ఇచ్చిరా? మీకు అంతా భూములు ఉన్నాయమ్మా? ఎన్ని ఎకరాలు ఉందమ్మా నీకు? రైతు బంధు బంద్ అయింది, రైతు బంధు బంద్ అయింది.
ఆట పడుతుండే కానీ ఏడు ఇంకా పడలేదు కానీ.
పడలేదు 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 కదా. ఇంకేమి పడితే బ్యాంక్లో మీకు రాదేమి? దయచేసి కారు కోటేర్రి. మన కేసీఆర్ 2000 పెన్షన్ ఇచ్చిండు, రైతులకు రైతు బంధు ఇస్తున్నాడు. ఏమా మరవరాదు. పోండి పనికి పోండి. ఏం తల్లి తప్పకుండా కారు మరవద్దుర్రి, పేదోళ్ళ దేవుడు. ఏమా ఒక్కసారి కేసీఆర్ జిందాబాద్ అను దయచేసి. కేసీఆర్ కేసీఆర్ కారు గుర్తుకే, కారు గుర్తుకే.